జీవీఎంసీ ఏడో వార్డు పరిధిలో మల్లయ్యపాలెంలో నలభై లక్షల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టిన సీసీ రోడ్డు పార్కు పనులను ఆ వార్డు కార్పొరేటర్ పిల్లా మంగమ్మ ఆదేశాల మేరకు ఆమె భర్త పిల్లా వెంకట్రావు, వార్డు టీడీపీ అధ్యక్షులు కానూరు అచ్యుతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా అచ్యుతరావు మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సహకారంతో వార్డును మరింత అభివృద్ధి చేస్తున్నామని, కార్పొరేటర్ పిల్లా మంగమ్మ ప్రత్యేక శ్రద్ధతో వార్డును అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వార్డులో మట్టి రోడ్లు లేకుండా అన్ని రోడ్లు నిర్మాణం చేసి అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. వార్డు అధ్యక్షులు కానూరు అచ్యుతరావు మాట్లాడుతూ వార్డును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది సమస్యలు లేని వార్డుగా చేసేందుకు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, కార్పొరేటర్ పిల్ల మంగమ్మ ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నారని ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్ల వెంకట్రావుతో పాటు కొల్లి చిరంజీవి, వెంకటబాబు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన మీకు ఇల్లు అమ్మిన ఓనర్ గారు ఏం చేశారంటే వెనకాతల నుంచి రోడ్డు మీదకి అది ఏం చేయాలి చేసేటప్పుడు మీ టైం అయిపోగానే ఆ పాతికేళ్ళు అయిపోయింది, బొక్కు అయిపోయిందని దాన్ని కంప్లీట్ చేసి సెంటర్ నుంచి ఇవ్వాలి.
సంవత్సరాలు బట్టి ఆలకిస్తున్నాం. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శాంక్షన్ అయింది అంటున్నారు కానీ ఏమీ అవ్వలేదు.
ఇప్పుడు ఇంకోటి చెప్పండి, మున్సిపాలిటీ వాళ్ళు అబద్ధం ఆడడం లేదు, నిజం చెప్పడం లేదు.
అది
అంటే ఏం పట్టించుకోవట్లేదు సరిగ్గా.
చెప్పండి.
ఆ, ప్రతి ఇంటికి అలాగే ఒక ఇంటికి నుంచి ఇంకో ఇంటికి అలాగే వస్తూనే ఉంటున్నాయండి ప్రాబ్లమ్స్. మెయిన్ ఏంటంటే మరి బాత్రూమ్ ప్రాబ్లమ్స్ అయితే మరి మేము ఎలా ఉంటాం ఇంట్లోన? ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కుంటున్నాం ఇంటికి, మరి ఎలాగ మరి అండి మాకు మరి ఎలాగ మరి క్లియర్ చేయాలి మరి మీరేనే.
కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టి లెటర్ పెట్టాం, వాళ్ళు పట్టించుకోలేదు.
కమిషనర్కి లెటర్ పెట్టాము, మరి ఎవరు పట్టించుకోవటం లేదు.
జోనల్ ఆఫీస్కి ఇచ్చాము.
ఆ,
వచ్చారు చూడడం, చుట్టాలు రావడం, వెళ్ళిపోవడం.
జోనల్
వెళ్ళిపోవడం.
మీరు ఉండేది సొంత ఇల్లా అండి?
ఆ! సొంత ఇల్లండి.
ఎంతకాలం అయింది?
ఆ! పదిహేను ఏళ్ళయిందండి.
ఆ.
అండి మా ఇంటికి మెయిన్ హాల్ పొంగిపోయి అది డస్ట్ అంతా మా ఇంట్లోకి వచ్చేసి మేము ఇంట్లో మసలలేకపోతున్నామండి, ఉండలేకపోతున్నామండి.
ఈ లైన్ మొత్తం అంతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
జ్వరాలు, దగ్గులు, జ్వరాలండి.
ఉండలేదు.
కాళ్ళకి వాపులు కూడా వచ్చేసినాయండి నాకు. మా కాళ్ళకైతే జ్వరం కూడా తగ్గట్లేదండి. ఆ! చాలా బాధలు పడుతున్నామండి. అలాగని మేము అద్దెలు కట్టుకొని బయటికి వెళ్ళలేకపోతున్నాం.
మీకు ఎందుకు ఎలా తెలుసు చెప్పండి, మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేశారో చెప్పండి.
నా హాస్టల్ అయిపోయానండి నేను.
నమస్కారం అండి. నేను ఏడో వార్డు అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా మా కార్పొరేటర్ అయినటువంటి పిల్లా మంగమ్మ వెంకట్రావు గారు మా మా గ్రామం సందర్శించడం జరిగింది. ఈరోజు మొన్నే కొత్తగా నలభై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్లు వేయడం జరిగింది. సీసీ రోడ్డు అయితేనేమి, అలాగే మా గ్రామంలో పార్క్ కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా కొంచెం పెండింగ్ ఉన్నాయి పనులు, అవి కూడా పూర్తి చేసేటట్టు అధికారులకు వర్క్ ఇన్స్పెక్టర్ గారికి, ఏఈ గారికి తెలియజేశారు. అలాగే మా గ్రామంలో ఎక్కువగా మంచినీటి సమస్య ఉందండి. ఆ మంచినీటి సమస్య గురించి ఆల్రెడీ మా కార్పొరేటర్ గారికి, వెంకట్రావు గారి దృష్టి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా వెంటనే స్పందించి ఆ కార్య దాన్ని వెంటనే ఫైల్ చేసి డిఈ గారికి ఫోన్ చేసి అవన్నీ ఫైల్ చేయించి ఆల్రెడీ శాంక్షన్ లిస్టులో ఉన్నాయి సార్. అలాగే మాకు తర్వాత కొన్ని పోల్స్ మార్చమని చెప్పాం సార్, రోడ్డు మధ్యలో ఉన్నాయని, బిల్డింగ్ అడ్డుగా ఉన్నాయని ఎలక్ట్రికల్ పోల్స్ అవి కూడా మా వెంటనే మా కార్పొరేటర్ గారు, మా వెంకట్రావు గారు చూసి వెంటనే ఎలక్ట్రికల్ ఏఈ గారికి, తర్వాత జీవీఎంసీ ఏఈ గారితో మాట్లాడి అది కూడా టెండర్లకు పిలవడం జరుగుతుంది.
ఎలక్ట్రికల్
అవి కూడా సర్వేగంగా పనులు సాగుతున్నాయి. అలాగే అంతేకాకుండా మన వార్డులో నేను ఇదివరకు సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా మన కార్పొరేటర్ గారు అయినటువంటి పిల్ల మంగమ్మ వెంకట్రావు గారు వార్డులో రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, పార్కులు, అలాగే ప్రతి గ్రా గ్రామంలోనూ కాలనీల్లో కూడా పరిశీలించి అనేక నిధులతో కార్పొరేటర్ అయిన అయినప్పటి నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ వార్డుని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏడో వార్డు కార్పొరేటర్ అయిన పిల్ల మంగమ్మ, అలాగే వారి భర్తనైన పిల్ల వెంకట్రావు, నేను ఆల్రెడీగా కార్పొరేటర్ గారు ఆదేశాల మేరకు మన మల్లయ్యపాలెం వాస్తువులు లీడర్లు, నాయకుల్ని అందరిని కూడా తీసుకొని ఎక్కడెక్కడ ఏ ఏ వర్కులు ఉన్నాయి, ఏమేం చేశారు, ఏటని చెప్పేసి వాళ్ళు పిలవడం జరిగింది. అలాగే ఈరోజు అంతా పరిశీలించాం. ఇలాగే మన వార్డు మాత్రం అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకా ముందు ఆల్రెడీగా ఆర్టీసీ కాలనీ రోడ్లు కూడా శాంక్షన్ అయ్యి ఉన్నాయి, అవి కూడా వేస్తున్నారు. ఐశ్వర్య లేఅవుట్ గురించి కూడా రోడ్డు ఆల్రెడీగా ప్రపోజల్ పెట్టి ఆల్రెడీగా వాటర్, డ్రింకింగ్ వాటర్కి ఇబ్బందిగా ఉందంటే మొన్న ఏఈ గారు, డిఈ గారు, ఈఈ గారు కూడా ముగ్గురు కూడా వచ్చి ఆల్రెడీ సర్వే చేసి ఆల్రెడీగా అది కూడా ఎస్టిమేట్ వేసి పెట్టారు. త్వరలో మన వార్డులో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో తప్పనిసరిగా మన కారు ఎమ్మెల్యే గారు ఆర్డర్ ప్రకారంగా ఆర్డర్ ప్రకారంగా ఆయన చెప్పిన దాని ప్రకారంగా, అలాగే మన కార్పొరేటర్ ఏడో వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ
ఆధ్వర్యంలో అలాగే ఇవన్నీ మొత్తం మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి మాకు ఎమ్మెల్యే గారు బాగా సహకరిస్తున్నారు. ఈ విషయంలో మాత్రం చాలా చక్కగా అందరికీ కూడా హ్యాపీ అవుతున్నారు. రోడ్ల గురించి కానీ, కాలువల గురించి కానీ, పార్కుల గురించి కానీ, ఇంకా కొన్ని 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 అభివృద్ధి కార్యక్రమాలకు అన్నింటికి కూడా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏడో వార్డులో మల్లయ్యపాలెం గ్రామంలో నలభై తొమ్మిది లక్షల రూపాయలు పార్క్కి నిధులు కేటాయించి ఆల్రెడీగా వర్క్ చేయడం అనేది, అలాగే మల్లయ్యపాలెం ఆర్చ్ నుంచి ఎస్సీ కాలనీకి వెళ్ళే వరకు కూడా నలభై తొమ్మిది లక్షల రూపాయలు సీసీ రోడ్డు. ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చి ఆల్రెడీగా మా ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఇదే కాదు, ఇంకెన్నెన్నో ఆల్రెడీగా ఒక పదిహేను రోజుల క్రితమే మళ్ళీ ఏడు లక్షల ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఆల్రెడీగా వర్కులు కూడా ఆల్రెడీగా కొబ్బరికాయ కొట్టడం, అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఇంకా మళ్ళీ ఒక ఇంకొక ఐదు లక్షల వరకు సుమారు మన కమిషనర్ గారి దగ్గర ఫైళ్ళు ఉన్నాయి. అది కూడా మా ఎమ్మెల్యే గారు చొరవ మీదగా ముందుకు ఆల్రెడీగా వర్కుల గురించి ముందుకు సాగుతున్నాం. ఇలాగే ఈ డెవలప్మెంట్ ఇంకా బాగా జరగాలని చెప్పేసి, మరి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమం జరగాలంటే ప్రస్తుతానికి మనకి తెలుగుదేశం గవర్నమెంట్ చాలా చక్కగా అందరికీ కూడా పనిచేస్తుంది. ఎందుకనే చెప్పేసి ఈ గవర్నమెంట్ మాత్రం చాలా చక్కగా ఉంది. రోడ్లు కానీ, కాలువలు కానీ, పార్కులు కానీ అంతా డెవలప్మెంట్ చాలా చక్కగా ఉంది, బాగుందని చెప్పేసి ఈ సభా మనిషిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.